సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్డు సాయిబాబా దేవాలయం కమాన్ ఎదురుగా చంద్రిక కరుణాకర్ నూతనంగా ఏర్పాటు చేసిన కిరాణా merchant rice traders dry fruits షాప్ను అత్గిక్ చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి ప్రారంభించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ నాగరాజు, రమేష్ రెడ్డి, గఫార్, నవీన్తో మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో సాయిబాబా టెంపుల్ కమాన్కి ఎదురుగా మరి లక్ష్మీ నరసింహ జనరల్ స్టోర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి కరుణాకర్ సేటు మరి కొత్తగా అది షాపు పెట్టడం, గత పదేళ్ళ నుంచి కూడా ఇదే ఏరియాలో షాపు ఉంది. అది చిన్నగా ఉంది కాబట్టి ఇక పెద్దగా కూడా చేసుకోవాలన్న ఆలోచనలో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి కిరాణం అనేది క్వాలిటీ ఉండాలి, ఆరోగ్యంగా అందరం బాగుండాలి అంటే మంచి వస్తువు కొనుక్కునే ప్రయత్నం మనం అందరం చేస్తాము. నాకు మరి పదేళ్ళ నుంచి కూడా నేను కూడా కొనడం జరిగింది కరుణాకర్ దగ్గర. చాలా మంచి క్వాలిటీ, ధరలు కూడా మరి అంత పెద్దగా లేకున్నా దానికి తగిన ధరలే ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా సంగారెడ్డి ప్రజలందరూ ఫోన్ చేసినా కానీ డెలివరీ కూడా చేసే తత్వం ఉంది కరుణాకర్ దగ్గర, అలాంటి సవలతు ఉంది కాబట్టి మీరందరూ దీన్ని ఉపయోగించుకొని మంచి వస్తువులను, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రోజు వసంత పంచమిని పురస్కరించుకొని మన బైపాస్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ రైస్ అండ్ కిరాణా ను కరుణాకర్ సేటు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఈ కిరాణా స్టోర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వచ్చి నేను ఇక్కడ వచ్చి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకు ఈ సంగారెడ్డిలో అందుబాటు ధరలు అంటే, కానీ మన క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఇంత తక్కువ రేట్లో మనకు అందుబాటులో ఉన్నందున పట్టణ ప్రజలందరూ కానీ ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంతేవిధంగా ఈ వసంత పంచమిని పురస్కరించుకొని అండ్ కొత్తగా ఏర్పాటు చేసిన కిరాణా స్టోర్ను కరుణాకర్ సేట్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పంచమిని పునస్కరించుకొని నా యొక్క హోల్సేల్ హోల్సేల్ డ్రై ఫ్రూట్స్ కిరాణము మరియు రైస్ మర్చెంట్ ఈరోజు నేను ఓపెన్ చేశాను. దీనికి అధ్యక్ష అధ్యక్షతన నిర్మల జగ్గారెడ్డి గారు మరి నవత్ నాగరాజు గారు వచ్చి పోవడం జరిగింది. నేను ఎందుకు ఈ రైస్ షాప్ ఓపెన్ చేస్తున్నానంటే, పట్టణంలో అన్ని షాపుల కంటే నాణ్యమైన వస్తువులు సరసమైన ధరలకు అందుబాటులో ప్రజలకు నేను సప్లై చేయాలని కోరికతో ఈ యొక్క rice and dry fruit shop open చేయడం జరిగింది. ప్రజలందరూ దీనిని వినియోగించుకోవాలని నా యొక్క మనస్ఫూర్తిగా నేను వాళ్ళకు విన్నవించుకుంటున్నాను. ఈ లక్ష్మీ నరసింహ డ్రై ఫ్రూట్స్ కిరాణము సంగారెడ్డిలోని సాయిబాబా గుడి కమాన్ ఎదురుగా బైపాస్ రోడ్కు ఉన్నదండి. గురు పాత గురువారం మార్కెట్లో ఉన్నది.